హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ కుర్రాడు. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న మొగ్గ వచ్చేసి, అంటే చెట్టుకుంది మొగ్గ. ఈ మొగ్గ వచ్చేసి ఎప్పుడు తొలగించాలి, మార్నింగ్ టైంలోనా ఈవినింగ్ టైంలోనా? మార్నింగ్ టైంలో తొలగిస్తే ఏమవుతుంది, ఈవినింగ్ టైంలో తొలగిస్తే ఏమవుతుంది అనేది ఈరోజు వీడియో చెప్తాను నేను. కంప్లీట్గా ఒక 2-3 మినిట్స్లో క్లోజ్ చేస్తాను, చెప్తాను నేను వీడియో. మనకు మార్నింగ్ టైంలో దుంచడం వల్ల ఏమంటే మనకు పూర్తి కర్ర అనేది కారిపోతుంది అన్నమాట. మనం ఇలా కొంచెం దూరం వచ్చినప్పుడు తుంచుకోవాలి. దీన్ని వచ్చేసి మొగ్గు ఇప్పుడు ఉంది, గెలకుంది కదా, ఈ మొగ్గు వచ్చేసి మనం ఈవినింగ్ టైంలోనే తుంచాలి. ఎందుకంటే ఈవినింగ్ టైం తుంచాలి, ఎందుకంటే మనం ఇది తుంచడం వల్ల ఏమవుతుందంటే, తుంచాం కదా, అక్కడ కనిపిస్తుంది ఆ కర్ర అనేది, దీనిలోంచి వాటర్ అనేది తక్కువ కారుతుంది అన్నమాట. చాలా తక్కువ క్వాలిటీలో కారుతుంది. అది మనం మార్నింగ్ టైంలో తుంచినట్లయితే చాలా ఎక్కువ కారుతుంది. చూపిస్తాను ఇంకొకటి తుంచి నేను మొగ్గ ఇక్కడ చూసి ఇక్కడ చూపిస్తాను నేను మొగ్గ చూడండి. చాలా తక్కువ క్వాంటిటీలో కారుతుంది. అసలు కారదు ఈవినింగ్ టైంలో, అంటే కొంచెం ఎండ పొద్దున 11 తర్వాత 11, 12 ఈవినింగ్ టైంలో ఇంకా ఇంకా మంచిది. కొంచెం ఎండకు మళ్ళీ తక్కువ కారుతుంది. అలా ఎక్కువ కారడం అనేది అంటే దానిలో అనేది పవర్ అనేది తగ్గిపోతుంది అన్నమాట. పవర్ తగ్గిపోయి మళ్ళీ కొద్దిగా రికవరీ అవ్వాలంటే మళ్ళీ ఒక 1 వీక్ అలా లేట్ అవుతుంది అన్నమాట. అందుకనేసి మనం మార్నింగ్ టైంలో చూపిస్తాను, మార్నింగ్ టైంలో చూపిస్తాను నేను. మార్నింగ్ టైంలో ఎంత చూస్తే ఎంత కారుతున్నాయి అది. ఇప్పుడు మనం మార్నింగ్ టైంలో చూపిస్తాను నేను. ఇప్పుడు మార్నింగ్ టైం చూపిస్తాను. ఒక చూపిస్తే ఎంత పోతుంది అనేది చూడండి. కొద్దిగా ఎక్కువ కారుతుంది మార్నింగ్ టైంలో. అదే ఈవినింగ్ టైంలో అయితే తక్కువ అనేది కర్ర అనేది వాటర్ అనేది తక్కువ అవుతుందన్నమాట. తక్కువ కారడం అంటే చెట్టు కొంచెం స్టామినా ఎక్కువ ఉంటుందన్నమాట, బలం. అలా ఎక్కువ కారిపోవడం వల్ల కొంచెం స్టామినా తక్కువ అయిపోతుంది. మళ్ళీ ఒక 1 వీక్ అలా పడుతుంది. మనకు ఒళ్ళోంచి రక్తం వెళ్ళిపోతే ఏమవుతుంది, మళ్ళీ తిరిగి రికవరీ అవ్వాలంటే 1 వీక్ అలా పడుతుంది అన్నమాట. సేమ్ అంతే మొక్కకు గడ టైం పడుతుంది. అందుకోసం ఈవినింగ్ టైం అది తుంచడం శ్రేయస్కరం, ఎంత మంచిది. ఈవినింగ్ టైం చూడండి ఎంత కారుతున్నాను, ఇంకా ఎక్కువ కారుతుంది. Thank you friends. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, దానిపైన వీడియో చేస్తాము. మన వీడియో వచ్చేసి 10 మందికి ఉపయోగపడాలని చెప్పి మనం చేస్తున్నాము. షేర్ చేయండి ఫ్రెండ్స్.